అదే అది గౌరీశంకర్ విఆర్ఓ ఫైల్ గురించి మాట్లాడాను సార్.
ఉమ్,
అది యాక్చువల్గా అంటే అతను సత్యనారాయణ అనే నెంబర్ ఇచ్చాడు ప్రతాప్ అని.
ఉమ్,
అదంతా నేను చాట్ చేశాను మెసేజ్.
ఉమ్,
అతను ఏమంటున్నాడంటే మొత్తం దగ్గరగా ఫ్రాడ్ చేసింది మొత్తం గౌరీశంకర్ అని,
ఉమ్,
దగ్గరగా మీ దగ్గరే కాదండి చాలా మంది దగ్గర అమౌంట్ తీసుకోండి అంటాడు అతను.
ఉమ్,
అయితే ఏమొచ్చి అతను ఏంటంటే అది సత్యనారాయణ గారు ఏంటంటే వాట్సాప్ అవుతుందని, అదే ఏంటి ఒక దగ్గరగా మీరు ఈ రోజు మెసేజ్ పెడితే రేపు రిప్లై ఇస్తాను అలాగా.
ఉమ్, ఉమ్,
ఈ గౌరీ గారికి అని అతను అలాగ అన్నారు. ఏడు పరిస్థితి ఏంటంటే, రే తమ్ముడు నీవు దమ్ముంటే అతని లైన్ కలుపు, ఎవడు ఫ్రాడ్ చేస్తాడు నేను అతనితో మాట్లాడుతాను, నువ్వు నా డబ్బులు ఇచ్చే ఓకే నేను అది చూసుకుంటాను, నువ్వు నా నమ్మి ఇచ్చు నేను ఎలాగో సెటిల్మెంట్ చేసుకుంటాను ఈ అమౌంట్.
ఉమ్, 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 ఉమ్,
నాన్న నేను ఫ్రాడ్ చేయని మీరు చెప్పడం ఏంటాడు.
ఉమ్,
ఆడ ఫోన్ గట్రా ఆల్రెడీ మీకు ఇది పెట్టి చూడండి, ఆడ ఎంత ఫ్రాడ్ చేస్తాడు దగ్గరగా అన్న, దగ్గరగా 100 కోట్లు అంత స్కామ్ అట ఇది గౌరీ చెప్తున్నాడు నా దగ్గర.
ఉమ్, ఉమ్,
అసలు మీరు గౌరీ శంకర్తో మాట్లాడితే ఇది ఎంతవరకు అయితే మొత్తం చాలా మంది క్యాండిడేట్స్ ఉన్నాయట, ఇందులో.
ఉమ్. కలుపు ఒకసారి, కలుపు.
అలాగే అలాగే
హలో అన్న, చెప్పండి అన్న.
బ్రదర్ చెప్పండి. ఏదో చెప్తున్నాడు మనోడు, అదే మేము లైన్ కలపమని చెప్పి.
ఏది?
సత్యనారాయణ గారు.
సత్యనారాయణకి నా మెసేజ్ పెట్టాడంట మనోడు.
ఉమ్,
మెసేజ్ పెడితే మొత్తం నా మీద తోసేస్తుండట.
ఉమ్,
అయితే మనోడు ఏవి అక్కడ మొత్తం ఇదే చేసినవి కంప్లైంట్ పెట్టినవి అక్కడ ఉన్నాయి చిన్న అంటే నా దగ్గర ఒక రిపోర్ట్ ఇచ్చి ఒకటి అది పంపించాను.
ఉమ్,
నేనైతే ఒకటి అన్నాను మనోడికి, ఒకసారి సరేనండి ఆయన ఏదో డబ్బులు తెంగించాడు, నేను జాబ్ కడతాను, నాకు జాబ్ కావాలంటే ఇంపార్టెంట్ అండి అని చెప్పించి మళ్ళీ ఒకసారి తెప్పించరా, తెప్పించి పొద్దున్న మాట్లాడాను నేను రాము నాగార్జున గారికి వాళ్ళకి అప్ చెప్పిరా, ఆయన చూసుకుంటారు అప్పుడు అర్థమైపోతా, ఆయన ఎంత మోసం చేసాడు ఏంటని నీకు అర్థమవుతుంది కదా.
ఉమ్, ఉమ్,
ఆ మనిషి అన్నాడు వస్తేనే మనకి ఈజీగా ఏదైనా అవుద్ది, ఆడు ఫోన్ అవ్వట్లేదు ఏదో అవ్వట్లేదు ఏదన్నా వాడు వాట్సాప్ ఆడు ఫోన్ డైరెక్ట్ ఫోన్ అవ్వదని
ఉమ్, ఉమ్,
ఏదున్నా వాట్సాప్ లోనే మాట్లాడతాడు.
ఉమ్,
ఎందుకంటే ఈ ఫోన్ లో లొకేషన్ చేస్తున్నారు ఆ నెంబర్ మీద, అందువల్ల ఆడు ఫోన్ ఆన్ చేయట్లే, వైఫై కనెక్ట్ చేసుకొని వాట్సాప్ లోనే కట్టి ఇది అవుతున్నాడు ఆడు.
ఉమ్. ఓకే.
అందుకని చెప్పి చెప్పాను ప్లాన్ ఇలా చెప్పి ఇలా పిలిపించిరా, అన్నయ్య వారు పిలిపించి మళ్ళీ అన్నయ్యకి అప్ చెప్పారని చెప్పాను.
ఉమ్,
అప్పుడు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, మొత్తం అంతా తప్పుతాడు బాబు, ఎవరి డబ్బుల కోసం మనకు అనవసరం, మన డబ్బుల వరకు మనం క్లియర్ చేసి వెళ్ళిపోవచ్చు చాలు కదా అని చెప్పాను.
ఉమ్. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడంట అతను?
ఆయన హైదరాబాద్ లో ఉన్నాడని చెప్పాడట.
ఉమ్.
ఎక్కడ చెప్పాడు రాము?
హైదరాబాద్ ఏదో హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, 2 డేస్ లో డిశ్చార్జ్ అవుతున్నా అన్నాడు.
అదే ఏఐజీ హాస్పిటల్ అని ఏదో చెప్పాడట.
ఏది తమ్ముడు ఒకసారి నాకు కంప్లైంట్ లెటర్ ఫార్వర్డ్ చేయి,
పంపించాను రాముకి.
అన్నయ్య పెట్టాను అన్నయ్య మీకు.
ఒకసారి మళ్ళీ పెట్టు.
అలాగే అన్నయ్య అలాగే పెడతాను.
అలాగే నేను ఎలా చేశాను అలా చేశానని చెప్పాడట. సరే పోనీ నా ఒక్కడికంటే పోనీ నా మీద తోస్తాడు ఓకే అన్న, 30 లక్షలు తీసుకొని వైన్ షాప్ ఇప్పిస్తానని వేరే వాడి దగ్గర తీసుకున్నాడు.
హ్మ్.
అది కూడా మనకు తెలిసిన వాళ్ళే, నేను పరిచయం చేసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ప్లస్ డీజీపీ ఆఫీసులో జాబ్ అని చెప్పేసి అక్కడ తీసుకున్నాడు.
హ్మ్.
మొత్తం అన్ని పెద్ద ఎక్కువ చాలా పెద్దది అన్న ఇది. మచిలీపట్నంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. నాకు తెలిసిన డాక్టర్కి నేను ఒక డాక్టర్ పరిచయం చేశాను ఇక్కడికి వైజాగ్ వచ్చినప్పుడు.
హ్మ్.
ఆయన దగ్గర 18 మంది క్యాండిడేట్లు పెట్టుకున్నాడు అటు ఇటు.
ఒకసారి ఆడి ఫోటో కూడా పెట్టండి నాకు.
పంపిస్తానన్న, అడుగుతాను, మా కుర్రోడు దగ్గర ఉంటాయి, ఆడికి ఒకసారి అడిగి మీకు పంపిస్తాను నిన్ను.
ఆ! ఏది తమ్ముడు ఫార్వర్డ్ చేసావా?
అన్నయ్య మీకు చూడండి, నేను వాట్సాప్ చేశాను.
హ్మ్.
అక్కడ మచిలీపట్నంలో నాని గారు ఎవరైనా ఉన్నారన్నయ్య?
ఏ నాని?
సచివాలయంలో ఉంటారు కదా, విఆర్ఓ.
విఆర్ఓనా?
విఆర్ఓ
ఇంటి పేరు?
ఇంటి పేరు అంత ఐడియా లేదు మీకు.
ఆ!
ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కుంటాను, నాకు కనుక్కొని మీకు చెప్తాను నేను. ఎందుకంటే ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అందరికీ ఒక విఆర్ఓ సచివాలయం, గ్రామ సచివాలయం ఉంటుంది కదా, అందులోనే ట్రైనింగ్ ఇచ్చాడు.
హ్మ్.
ఒక నెల రోజులు ఇప్పించాడు.
హుహు.
దాదాపు ఒక 15 మందికి ఇప్పించాడు అనమాట. మన తరపున ఒక 5-6 ఉన్నారు అందులో.
హ్మ్.
క్లాసులు రోజు తీసుకెళ్ళడం, బయటికి విఆర్ఓ తీసుకెళ్ళేవాడట.
ఇప్పుడు ఈ నెంబర్ పనిచేయదా?
డైరెక్ట్ కాల్ అవుతుంది వాట్సాప్ ఏదైనా. ఇది డైరెక్ట్ కాల్ ఎందుకు కావాలంటే ఆచాడు అన్న పూర్తి సిమ్లు ఆపేసి ఓన్లీ వాట్సాప్ లో మాట్లాడతాడు. ఈ డైరెక్ట్ ఏమంటే లొకేషన్ తీయించేస్తున్నా మాట్లాడితే ఇది ఎక్కడ
హ్మ్.
అదే అన్నయ్య, ఆ రోజు గౌరీ గారికి నంబర్ అడిగితే ఆ రోజు మెసేజ్ పెడితే నిన్న రిప్లై ఇచ్చాడు అన్నయ్య నాకు.
ఉన్నాడు ఏంటని.
హ్మ్.
ఆ 3 డేస్ తర్వాత రిప్లై ఎవరండి ఏంటి చెప్పండి, ఒక మెసేజ్ పెట్టండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఏదైనా ఉంటే నెంబర్ పెట్టండి అంటే పెట్టట్లేదు. మీ పేరు సత్యనారాయణ గారు అంటే దానికి రిప్లై లేదు.
హ్మ్.
ఇలా ఇతని మీద అంటే గౌరీ అది మొత్తం అతనే చేశానండి, గౌరీ గారు అని మొత్తం ఫ్రాడ్ చేశాడు.
హ్మ్.
దగ్గరగా ఎంత ఇచ్చానంటే 4.5 రాగి ఇచ్చిన ఈ బాబు అంత ఎలాగ ఇస్తారు నమ్మేసి అంటానండి తిరిగి మళ్ళీ నాకు.
హ్మ్. ఎవరు పెట్టింది? ఒంగోలు కుర్రోడు పెట్టాడా?
అన్నా
ఇది ఒంగోలు కుర్రోడు పెట్టాడా?
ఆ ఒంగోలు ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు సిద్ధయ్య అనే ఒక ఆయన ఉంటాడు మన ఏజెంట్.
ఆ!
యాక్చువల్గా ఏంటంటే మాది కన్సల్టెన్సీ అవుట్ సోర్సింగ్ అన్న, అవుట్ సోర్సింగ్ జాబ్స్ అన్ని చేయిస్తాం.
ఆ!
మనకి ఏంటంటే ఏజెంట్లు ప్రతి డిస్ట్రిక్ట్ ఏజెంట్లు మనకు పరిచయం.
హ్మ్.
ఈడప్పుడు ఉన్నాయి అన్నాడని చెప్పి మన ఏజెంట్లతో క్యాండిడేట్లు తెప్పించి మన దగ్గర పెట్టించాను నేను.
ఈ పెట్టేసిన ఏంటంటే వీళ్ళతో డైరెక్ట్ అయిపోయి చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ అయిపోయి ఇదిగోండి ఆ గౌరీకి అయితే మీకు వాళ్ళకి మనకి మార్జిన్ ఒక 50,000 మనం పెట్టుకునే వాళ్ళు ఎక్కువ కాదు, జాబ్ అయిపోయిన తర్వాత అంటాడు కదండి.
హ్మ్. హ్మ్.
ఈ గ్యాప్ లో వాళ్ళతో పరిచయాలు పెంచుకొని వాళ్ళతో డైరెక్ట్ పెట్టించుకున్నాడు.
హ్మ్.
అది మనకి ఇబ్బందే కాదు, దాదాపు ఇలాగే మనకు తెలిసిన ఏజెంట్లు అందరితో పెట్టించాడట. ఇది పెద్ద, మీరు machilipatnam పట్టుకుంటే మామూలు ఉండదు, ఇది చాలా పెద్ద సెటప్ ఇది.
హ్మ్. సార్ నాకు ఆడి పేరు, ఆడి ఫోటోలు, ఆడిది ఎక్కడ ఫ్రమ్ ఎక్కడ ఆడిది మచిలీపట్నమేనా?
యాక్చువల్గా ఆ నేటివ్ వైజాగ్ అన్న,
హ్మ్.
కానీ ఆడు ఉండేది ఇక్కడ మన విజయవాడ కానూరు రోడ్ లో ఉంటాడు మనోడు.
ఆ! మరి మచిలీపట్నంలో ఎందుకు పెట్టాడు ఇది?
అక్కడికే వచ్చా మొత్తం కలెక్టర్ ఆఫీస్ లో చేయించాడు ప్రాసెస్ అంతా. రామపూర్ లోపల జరిగింది, ఆఫీస్ లోపలే.
అని మీకు చెప్పాను అన్నయ్య ఆ రోజు వచ్చిన తర్వాత అక్కడికి వచ్చాను నేను.
కలెక్టర్ ఆఫీస్లో జరిగిందా?
అదే అన్న మీ ఇక్కడికి వచ్చాను కదండి, ఆర్డర్ అన్ని చెప్పాను. machilipatnam collector ఆఫీస్లో ఇవన్నీ జరిగింది అన్నయ్య, నాకు ఆర్డర్ కాపీ కూడా ఇచ్చారని ఆ ఆర్డర్ కాపీ కూడా
కలెక్టర్ ఆఫీస్లో ఎలా జరిగింది?
సైట్ అన్న, సైట్ ఎక్కడ ఏం జరగలే, మొత్తం కలెక్టర్ ఆఫీస్ లోపలికే క్యాండిడేట్లు అందరికీ తీసుకెళ్లి ఆర్డర్ కాపీలు ఇప్పించి మీరు వచ్చి అంటే ఇదిగోండి ఈ రోజు వచ్చి అంటే జాయినింగ్ అయిపోండి, మీకు 6 నెలల ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ లో కూడా మీకు శాలరీ పడుతుంది. ఇది ఇలాగ దాదాపు మనకు తెలిసిన క్యాండిడేట్లు ఒక 6-7 ట్రైనింగ్కి వెళ్ళారు 2 నెలలు.
అప్పుడు కలెక్టర్ గారు ఎవరు?
మనకు అంత ఐడియా లేదన్న,
ఆ!
మనకంత ఐడియా లేదు. వీళ్ళందరికీ ఒక గ్రామ సచివాలయంలో 36, 37, 35 వార్డులో ఇచ్చారు ట్రైనింగ్ వీళ్ళందరికీ.
ఆడి పేరేంటి? కోడి
ఏది ఎవరిదన్నా ఇప్పుడు ప్రశాంత్, అదే వెంకట సత్యనారాయణ ఆ ఊరు
ఈ ఈ ఈ ముద్దాయిల పేర్లు అని పెట్టారండి. ముద్దాయిల పేర్లు ఫోన్ నెంబర్లు.
మొత్తం ఇది వేరే, అంటే ఏమంటారు దీన్ని, లిక్కర్ షాప్ టెండర్ కోసం కదా, వాళ్ళకి పరిచయం చేస్తాడంట, అలాగా వీళ్ళకి వాళ్ళకి అటాచ్డ్ అది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఫోటోలు డీటెయిల్స్ అన్ని పెడతానన్న, వీడియోస్ కూడా తీసిన ఉన్నాయి అప్పుడు.
హ్మ్. ఎవడీడు? ఈడు అసలు ఈడు మొత్తం కలెక్టర్ల పేర్లు, తమిళనాడు గవర్నర్ పేరు, ఏదో డీజీపీ పేరు అని చెప్పని పెట్టాడు ఈడు.
ఆడు వాడినోడు లేడన్న. పవన్ కళ్యాణ్ ఆయన తెప్పించుకున్నారు గుర్తుంది, ఒక సిఎస్ ని ఎవరో ఒక స్పెషల్ గా కేరళ నుంచి తెప్పించుకున్నారు కదా పవన్ కళ్యాణ్, కృష్ణతేజ.
హ్మ్. హ్మ్.
కృష్ణతేజ పేరు కూడా వాడారు అప్పుడు నా దగ్గర. ఇది
ఉండు వాళ్ళందరూ పంపిస్తాయి.
వీరికి నా దరిద్రానికి ఏంటంటే వీళ్ళన్ని
నాకు అర్జెంటుగా అతని ఫోటోలు అవి పెట్టు.
పంపిస్తానన్న, ఇప్పుడే అడిగి పంపిస్తాను మీకు.
హ్మ్.